గత ఎపిసోడ్లో రుద్ర సృష్టిని కలవడానికి రాగా సృష్టి అభిమన్యు కారులో నుండి దిగడం చూశారు. సృష్టి ఇంట్లోకి వెళ్లబోతుండగా అభిమన్యు ఆమె చేతిని పట్టుకున్నాడు. ఇది చూసిన రుద్ర తన కళ్ళు మూసుకుని కోపంతో పడికిలి బిగించి కలుకు ఫోన్ చేసి, నాకు ఇచ్చిన ప్రమాణం వెనక్కి తీసుకోమని చెప్పు. నేను ఇప్పుడే ఈ క్షణమే సృష్టిని కలవాలి, మాట్లాడాలి అని శవతో అన్నాడు. కలు శంకర్కు కాల్ చేయబోతుండగానే శంకర్ నుండి కాల్ వచ్చింది. శవ జరిగినదంతా శంకర్కు చెప్పాడు. అది విన్న శంకర్, రుద్రాని నన్ను ముందుగా వచ్చి కలవమని చెప్పు. నేను అతనితో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు. కాల్ స్పీకర్పై ఉండటం వలన రుద్రా కోపంగా శంకర్తో, భాయ్, ముందు నేను తనని కలుస్తాను. నా మెదడు వేడెక్కింది. ప్లీజ్ భాయ్ అన్నాడు. శంకర్, నువ్వు ముందు నా దగ్గరికి రావాల్సిందే, లేదంటే నాకంటే చెడ్డవాడు ఇంకొకడు ఉండడు అన్నాడు. రుద్ర ఆ మాట విని ఒకసారి సృష్టి ఇంటి వైపు చూసి ఆ తర్వాత కారు స్టార్ట్ చేసి వేగంగా వెళ్ళిపోయాడు. కోపం ఇంకా అతనిపై ఆధిపత్యం చెలాయిస్తోంది. శవ మౌనంగా కూర్చుని అతన్నే చూస్తున్నాడు. ఇక్కడ సృష్టి ఇంటికి వచ్చింది. అభిమన్యు కూడా ఆమెతో పాటు ఇంట్లోకి వచ్చాడు. సృష్టి అన్ని వదిలి తన గదిలోకి వెళ్ళింది. తలుపు తాళం వేసి తలుపుకు ఆనుకుని కూర్చుండిపోయింది. ఆమె కళ్లలో కన్నీళ్లు నిండిపోయాయి. రుద్ర ఆమెను వదిలి వెళ్ళిపోయాడు. ఈ విషయం ప్రతిక్షణం ఆమెకు గుర్తు చేయబడుతోంది. సృష్టి ఏడుస్తూ తనలో తాను, నా వల్ల ఇంక కాదు. నేను ఇంకెవరి గురించి ఎందుకు ఆలోచించాలి? నేను ఆ రాక్షసుడి గురించి ఎందుకు ఆలోచించాలి? ఒక్కసారి కూడా నాతో మాట్లాడటానికి ప్రయత్నించలేదు. తన ప్రేమ గురించి పెద్ద పెద్ద వాగ్దానాలు చేశాడు, కాని నన్ను మధ్యలోనే ఒంటరిగా వదిలేశాడు, అందరి నిందలు వినడానికి. నా కుటుంబాన్ని అందరి ముందు అవమానించాడు. నాకు తోడు ఉండలేనప్పుడు నా చేయి ఎందుకు పట్టుకున్నాడు? ఎందుకు నన్ను బలవంతంగా తన భార్యగా చేసుకున్నాడు? ఇదంతా చెబుతూ సృష్టి ఇక వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె తిరిగి వచ్చినప్పటి నుండి చుట్టుపక్కల వారికి ఈ విషయం తెలిసి ఆమె భర్త ఆమెను తిరిగి తీసుకెళ్లడానికి ఎప్పుడు రాడని ఆమెకు అర్థమయ్యేలా చేయడానికి ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోలేదు. అతనికి సృష్టిపై మనసు విరిగపోయింది, అందుకే వదిలేసి పారిపోయాడు. ఇంతేకాక ఈరోజు అభిమన్యు కూడా తన పరిధి దాటి ఆమెకు సానుభూతి చూపించే ప్రయత్నంలో ఆమె అనుమతి లేకుండా ఆమె చేయి పట్టుకున్నాడు. ఇది సృష్టికి అస్సలు నచ్చలేదు. రాత్రి సమయం. సృష్టి ఇంట్లో అందరూ భోజనం చేసిన తర్వాత హాల్లో కూర్చుని ఉన్నారు. ఇంతలో సృష్టి స్నేహితురాలు తాన్య అక్కడికి వచ్చింది. శారదాజీ తాన్యను చూసి, అరే అమ్మాయి తాన్య, నువ్వా?
అన్నారు. తాన్య త్వరగా వారి దగ్గరికి వచ్చి, ఆంటీగారు, సృష్టి ఎక్కడా అని అడిగింది. శారదాజీ పైనున్న గది వైపు చూపిస్తూ, తన గదిలో ఉంది అన్నారు. తాన్య పైకి సృష్టి గదికి వెళ్ళి హఠాత్తుగా గది తలుపు తెరిచి, ఓ మేడం, ఎప్పటినుంచో నిన్ను పిలుస్తున్నాను. మా ఇంటికి ఎందుకు రావడం లేదు అంది. సృష్టి ఈ సమయంలో స్నానాల గది నుండి నైట్గౌన్ వేసుకుని వచ్చింది. ఆమె మంచంపై కూర్చుని, నాకు మనసు లేదు తాన్యా, ధైర్యం కూడా లేదు. నాకేం జరిగిందో, నేను ఎందుకు ఇంటికి తిరిగి వచ్చానో సమాధానం చెప్పడానికి అంది. తాన్య ఆమె మాట విని ఆమె తలపై మెల్లగా కొట్టి, ఓ దేవుడా, ఈ అమ్మాయి ఎంత ఆలోచిస్తుంది అంది. తాన్య ఇప్పుడు సృష్టి పక్కన కూర్చుని, నువ్వు ఎవరికి ఏ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా బావగారు నిన్ను తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు అన్ని సమాధానాలు వాళ్లే ఇస్తారు అంది. తాన్య మాట విని సృష్టి కళ్లలో నీళ్లు ఉబికి వచ్చాయి. ఆమె నెమ్మదిగా తల ఊపి, అతను రాడు. అతను పారిపోయినవాడు. ఇప్పుడు నేను కూడా నిర్ణయించుకున్నాను, నేను మా నాన్న మనసుని ఇంక బాధపెట్టను. కష్టంగా ఉంది, కాని లేదు లేదు తాన్యా, నేను ముందుకు సాగాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను అతని కోసం ఎదురుచూడను అంది. తాన్య ఆమె మాట విని ఆమెతో నెమ్మదిగా, ఇది నాకు చెబుతున్నావా, లేక నీకు నువ్వు అర్థం చేసుకుంటున్నావా? నువ్వు ఎంత మారిపోయావో నీకు కూడా తెలియడం లేదు. నువ్వు బావగారిని ఎంత ప్రేమిస్తున్నావో కూడా నీకు తెలియడం లేదు. చూడు, నువ్వు అతని కోసం ఎదురుచూస్తావు. ఈ విషయం నాకంటే బాగా ఇంకెవరికి తెలుస్తుంది అంది. ఇప్పుడు ఆమె మాట విని సృష్టి ఆమెను కౌగిలించుకుని ఏడ్చింది. నాకు తెలియదు తాన్యా, నాకు ఏమీ తెలియదు. నేను అతని లేకుండా ఉండలేనని మాత్రమే నాకు తెలుసు. కాని నాన్న నన్ను అతన్ని వదిలేయమని, అన్నీ మర్చిపోమని కోరుకుంటున్నారు. కాని ఎలా తాన్యా? నా వల్ల ఇది కాదు అని చెబుతూ సృష్టి ఏడ్చింది. అతను ఒక గూండా కాకుండా ఒక సాధారణ మనిషి అయుంటే బాగుండేది. మన పెళ్లి కూడా మామూలు మనుషుల్లా జరిగి ఉంటే బాగుండేది. నేను అతన్ని ప్రేమించగలిగి ఉంటే బాగుండేది. అతను నా మాటలన్నీ ఏమీ చెప్పకుండానే అర్థం చేసుకుంటే బాగుండేది. తాన్య సృష్టిని చూసి ఇప్పుడు తను ఏడ్వకుండా ఉండలేకపోయింది. ఆమె ఏడుస్తూ, సృష్టి, ప్రేమ అంటే అంతే, అది బాధతో నిండి ఉంటుంది. ప్రతి కష్ట సమయంలోనూ నిలబడేదే నిజమైన ప్రేమ. మనసు చిన్నబుచ్చుకోకు. అన్నీ సర్దుకుంటాయి. జనాల మాటలు పట్టించుకోకు అంది. సృష్టి తన కన్నీళ్ల కళ్లతో ఆమెను చూసి నవ్వింది. అదే సమయంలో తాన్య ఇప్పుడు తన కన్నీళ్లు తుడుచుకుని సృష్టి కన్నీళ్లు కూడా తుడుస్తూ, ఇంకా ఆపు యార్. అంతా కాలానికి వదిలేయ్. సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు, అప్పుడు అంకుల్కి కూడా బాగుంటుంది అంది.
ఇది విని సృష్టి అవునన్నట్లు తల ఊపింది. అప్పుడే తాన్య తన స్థలం నుండి లేచి, ఓ అమ్మో, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పడం మర్చిపోయాను. రేపు రాగిని నిశ్చితార్థం ఉంది, అందుకే మన ముగ్గురం రేపు బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి మరియు కొద్దిసేపు పగలు తిరుగుదాం. అందుకే నువ్వు నీ స్కూటీని తీసి శుభ్రం చేసుకో. బాగా తిరిగి వద్దాం రేపు, ఆ తర్వాత బ్యూటీ పార్లర్కి వెళ్ళి సిద్ధం అవుదాం. మరియు అవును, నీ నానా ఏదో పదం వినడానికి నాకు ఇష్టం లేదు అంది. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత తాన్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు సృష్టి మనసు కొంచెం బాగా ఉంది. కొద్దిసేపు తాన్యతో మాట్లాడటం వలన ఆమెకు బాగా అనిపించింది. ఆమె ముఖంపై ఇప్పుడు మెల్లిగా చిరునవ్వు కూడా ఉంది. కొద్దిసేపు మంచంపై కూర్చున్న తర్వాత ముఖం కడుక్కోవడానికి స్నానాల గదిలోకి వెళ్ళింది. ఆ తర్వాత గదిలోకి వచ్చి సృష్టి తన పొడవాటి జుట్టును విప్పి మళ్లీ కట్టుకోవాలని అనుకుంది. అప్పుడే హఠాత్తుగా వెనుక నుండి ఎవరో వచ్చి ఆమెను తన చేతుల్లోకి తీసుకున్నారు. సృష్టి భయపడింది. ఆమె విలవిల్లాడింది. అప్పుడే ఒక స్వరం ఆమె చెవులో వినిపించింది, ఇంత త్వరగా మర్చిపోయావా నన్ను? ఆ స్వరం వినగానే సృష్టి శాంతించింది, లేదా ఒక క్షణం పాటు ఆమె స్తంభించిపోయిందని అనుకోవచ్చు. అది రుద్ర. అతను ఈ సమయంలో సృష్టిని తన చేతుల్లో బంధించి నిలబడి ఉన్నాడు. రుద్ర స్వరం వినడానికి సృష్టి చెవులు ఎంతగానో ఎదురుచూశాయి. అప్పుడే రుద్ర ముందుకు వంగి ఆమె చెంపను ముద్దు పెట్టుకుంటూ, ఎలా ఉన్నావు భార్య అన్నాడు. రుద్ర స్వరం విని సృష్టికి ఇప్పుడు తెలివి వచ్చింది. అప్పుడు ఆమె రుద్రాని తన నుండి దూరం నెట్టి, ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడికి అంది. రుద్ర వెళ్తున్న సృష్టి చేయి పట్టుకుని, నీ దగ్గరికి రాకపోతే ఎక్కడికి వెళ్తాను అన్నాడు. సృష్టి నెమ్మదిగా, వదలండి, తలుపు తెరిచే ఉంది అంది. సృష్టి మాట విని రుద్ర ఆమెను తనతో పట్టుకుని తలుపు మూసేశాడు. అప్పుడే సృష్టి రుద్ర నుండి తన చేయి విడిపించుకుని దూరంగా నిలబడి, ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నేను మీతో మాట్లాడాలని అనుకోవడం లేదు అంది. ఆమె మాట విని రుద్రాకు ఇప్పుడు కోపం వచ్చింది. అతను ముందుకు వంగి ఆమెను తన చేతుల్లోకి లాగి, ఎందుకు వెళ్ళాలి? నేను ఎందుకు వెళ్ళాలి ఇక్కడి నుండి? నేను నిన్ను కలవడానికి వచ్చాను అన్నాడు. ఆమె మాట విని సృష్టి అతని చేతుల్లో విలవిల్లాడుతూ, అవును, అయితే ఇలా రహస్యంగా ఎందుకు వచ్చారు? అందరి ముందు వచ్చి నన్ను కలవండి. మరియు ఎందుకు వచ్చారు కలవడానికి? వదిలేసి పారిపోయారు కదా, అయితే ఇప్పుడు ఎందుకు వచ్చారు అంది. రుద్ర ఆమె మాట విని కొంచెం మృదుత్వంతో, నాకు కొంచెం ఇబ్బంది ఉంది అన్నాడు. సృష్టి అతని మాట విని నెమ్మదిగా, మీకు ఇబ్బంది ఉంది కదా, అయితే ఇప్పుడు నాకు ఇబ్బందిగా ఉంది. నాకు మీ మొహం కూడా చూడాలని లేదు. వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
మీకేం? మళ్లీ ఏదో ఇబ్బంది వస్తుంది, అప్పుడు మీరు మళ్లీ నన్ను వదిలి వెళ్ళిపోతారు. నేను బొమ్మనా కదా? ఎప్పుడు మనసు అనిపిస్తే అప్పుడు నా దగ్గరికి వచ్చారు, మనసు విరిగపోతే విసిరేశారు అంది. సృష్టి మాట విని రుద్ర ఆమెను కోపంగా చూసి, అయిపోయిందా నీది, లేక ఇంకా ఏదైనా చెప్పాలా అన్నాడు. సృష్టి ఏదో చెప్పడానికి తన నోరు తెరిచింది, కాని అది తెరిచే ఉంది. అప్పుడే రుద్ర ఆమెను చూసి ఒక్క ఉదుటున ఆమెను తన ఒడిలోకి ఎత్తుకున్నాడు. ఆమె అతని ఈ చర్యతో నెమ్మదిగా, మీరు ఇది అని అడిగింది. ఆమె ఇంకొక మాట మాట్లాడబోతుండగా రుద్ర ఆమెను మంచంపై మెల్లగా కూర్చోబెట్టి, శాంతంగా కూర్చో. చూడు, నేను కూడా నీ ముందు కూర్చున్నాను. నీకు ఎంత తిట్టాలని ఉంటే అంత తిట్టు, ఇంకేదైనా చెప్పాలని ఉంటే అది కూడా చెప్పు. కాని నేను నీకు ఎప్పుడూ దూరం కాలేదు మరియు భవిష్యత్తులో కూడా దూరం కాను అన్నాడు. రుద్ర ఇప్పుడు మంచంపై సృష్టి ముందు కూర్చుని ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నేను నీకు ముందే చెప్పాను, నేను ఈ చెడు పనులన్నీ వదిలేస్తాను. నాకు కొంచెం సమయం కావాలి, ఎందుకంటే నేను నిలబడిన చోటు నుండి తిరిగి వెళ్ళలేను. నేను ముందుకు సాగ ప్రతి దానిని ఎదుర్కోవాలి. ఇదంతా నేను ప్రారంభించాను, కాబట్టి నేనే ముగించాలి అన్నాడు. సృష్టి అతని మాట విని నెమ్మదిగా ఏడ్వడం మొదలుపెట్టింది. అప్పుడు రుద్ర ఆమెను చూసి ఒక క్షణం పాటు తన కళ్ళు మూసుకున్నాడు. ఆ తర్వాత ఆమెను కోప్పడుతూ, చూప్, ఎప్పుడూ ఏడవడం, ఇక్కడికి రా అన్నాడు. ఆమె మాట విని సృష్టి అతని దగ్గరికి కొంచెం వెళ్ళింది. అప్పుడు రుద్ర ఆమెను తన చేతుల్లోకి లాగి తన ఛాతీకి అణిచి పెట్టుకున్నాడు. ఈసారి సృష్టి రుద్ర వీపుపై తన చేతులు బిగించింది మరియు అతన్ని గట్టిగా పట్టుకుంది. రుద్ర కూడా సృష్టిని తన చేతుల్లో బిగించి, నీ కళ్లలో కన్నీళ్లు నాకు అస్సలు నచ్చవు అన్నాడు. సృష్టి అతన్ని కౌగిలించుకుని, ఈ కన్నీళ్లు కూడా మీరు ఇచ్చినవే అంది. రుద్ర ఆమె మాట విని నెమ్మదిగా, ఎప్పుడూ నాలో లోపాలు వెతుకుతూ ఉంటావు. నేను నీకు ఎప్పుడూ నచ్చనా అన్నాడు. సృష్టి ఇప్పుడు అతని నుండి దూరంగా ఉండి ఏదో చెప్పాలనుకుంది. కాని రుద్ర మళ్లీ ఆమెను తన ఛాతీకి అణిచిపెట్టుకుని, ఏదైనా చెప్పాలంటే ఇలాగే చెప్పు, దూరం వెళ్లడానికి ప్రయత్నించకు అన్నాడు. సృష్టి ఇప్పుడు నెమ్మదిగా, ఈరోజు మీరు మళ్లీ మద్యం సేవించారా అని అడిగింది. సృష్టి మాట విని రుద్ర నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆ తర్వాత నెమ్మదిగా, అవును, కొంచెం తాగాను. ఎక్కువ కాదు, నీ మీద ఒట్టేసి చెబుతున్నాను అన్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టిని తనతో పాటు మంచంపై పడుకున్నాడు. అప్పుడు సృష్టి అతనిని, భోజనం చేశారా అని అడిగింది. రుద్ర ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, లేదు అన్నాడు. సృష్టి అతని మాట విని, లేవండి, నేను మీకోసం భోజనం తీసుకువస్తాను అంది. రుద్ర ఆమె దగ్గర నుండి లేచాడు. అప్పుడు సృష్టి కూడా లేవడానికి ప్రయత్నించింది. కాని రుద్ర ఆమె చేతిని పట్టుకుని, ఆ అభిమన్యు ఎందుకు వచ్చాడు ఇక్కడికి, మరియు అతను నిన్ను ఎందుకు తాకాడు అన్నాడు. రుద్ర సృష్టి చేతిని పట్టుకుని ఆమెను తన దగ్గరికి లాక్కున్నాడు. అప్పుడు సృష్టి అతని మాట విని ఆశ్చర్యంగా ఒకసారి అతన్ని చూసి ఆ తర్వాత నెమ్మదిగా, ఇది మీకు ఎలా తెలిసింది అని అడిగింది. రుద్ర నవ్వుతూ సృష్టి మెడలో తన ముఖం దాచుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత నెమ్మదిగా గుసగుసగా, నీకు ఏమనిపించింది? నేను నీకు దూరంగా ఉన్నాను కాబట్టి నాకు ఏమీ తెలియదా? నువ్వు నా భార్యవి. నీ గురించి నాకు తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది అన్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టి పొడవాటి జుట్టును పక్కకు తీసి ఆమె మెడను చాలా ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆమె నైట్గౌన్ను ఆమె భుజం నుండి కొద్దిగా తొలగించి ఆ తర్వాత ఆమె భుజాలపై తన పెదవులు ఉంచి అక్కడి నుండి కూడా ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. అతని ఈ చర్య వలన సృష్టికి శ్వాస ఆగపోయినట్లు అనిపించింది. ఆమె తన కళ్ళు మూసుకుంది. రుద్ర ఆమె భుజాలను ముద్దు పెట్టుకుని మళ్లీ ఆమె మెడపై ముద్దు పెడుతుండగా సృష్టి ఇప్పుడు తన చేతిని పట్టుకుంది. అది ఈ సమయంలో సృష్టి చేతిపై ఉంది. కాని రుద్ర ఆగకుండా ఇప్పుడు ఆమె చెవులను తన పెదవులతో నొక్కాడు. అప్పుడు సృష్టి వెక్కిరించింది. రుద్ర చేయి ఆమె చేయి నుండి ముందుకు వెళ్ళింది మరియు సృష్టి చేతులను తన చేతులతో పట్టుకుని, చెప్పు, నువ్వు అతని కారులో ఏం చేస్తున్నావు అన్నాడు. సృష్టి కళ్లలో కొంచెం తడి వచ్చింది. ఆమె నెమ్మదిగా, నేను మార్కెట్కి వెళ్లాను. ఇంటికి తిరిగి వస్తుంటే అప్పుడు అతను నన్ను ఇంటి దగ్గర దింపాడు. అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అంది. రుద్ర ఆమె మాట విని నెమ్మదిగా, మరి అతను నీ చేయి ఎందుకు పట్టుకున్నాడు అని అడిగాడు. సృష్టి ఇప్పుడు అతని మాట విని తన చేయి విడిపించుకుంది మరియు ఆ తర్వాత తన గౌనును సరిచేసుకుంటూ, అది అతను నన్ను అంటే నా చదువు గురించి నన్ను అడుగుతున్నాడు, అందుకే నా చేయి పట్టుకుని ఆపాడు అంది. తన మాట చెబుతూ సృష్టి తన ముఖం దించుకుంది. ఆమె అబద్ధం చెప్పింది. ఆమెకు తెలుసు, ఆమె నిజం చెప్పి ఉంటే రుద్ర ఎలా స్పందిస్తాడో తెలియదు. రుద్రాకు చాలా త్వరగా కోపం వస్తుందని ఆమెకు బాగా తెలుసు. కోపంలో అతను అభిమన్యుతో గొడవపడవచ్చు. అభిమన్యు ఒక గౌరవనీయమైన పదవిలో ఉన్నాడు మరియు అతనితో ఏదైనా చేస్తే అది రుద్రాకే సమస్య కావచ్చు. సృష్టి తన ఆలోచనలో ఉంది. అప్పుడే రుద్ర ఆమె భుజంపై తన గడ్డం ఆంచి, అవును, అయితే ఇందులో నీచేయి పట్టుకోవాల్సినంత ఏముంది అని అడిగాడు. సృష్టి ఇప్పుడు రుద్ర మాట విని, ఇప్పుడు నాకేం తెలుసు? మరియు ఏమైనా చేయి మాత్రమే పట్టుకున్నాడు కదా? ఏమైనా నేను అతన్ని ఎరుగుదును. అతను నా స్నేహితురాలు తాన్యకు అన్నయ్య అపరిచితుడు కాదు. చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. మీలా కాదు. అతను యూపీఎస్సీ పరీక్షలో పాస్ అయ్యాడు. ఇప్పుడు ఎంత పెద్ద పదవిలో ఉన్నాడో చూడండి అంది. సృష్టి మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగపోయింది. అప్పుడు ఆమె రుద్రాని చూసింది. రుద్ర ఆమె వైపు అసంతృప్తిగా చూస్తూ ఆమెనే తదేకంగా చూస్తున్నాడు. సృష్టి ఇప్పుడు రుద్రాని చూసి అతని దగ్గర నుండి లేవాలని అనుకుంది. అప్పుడే రుద్ర ఆమెను పట్టుకుని కూర్చోబెట్టి, చేయి మాత్రమే పట్టుకున్నాడు కదా? ఎంత సులభంగా నువ్వు చెప్పేశావు. సరిగ్గా ఉంది, నీకేం? ప్రేమించింది నేనే కదా నిన్ను, కాబట్టి నీకెందుకు తేడా పడుతుంది? కాని నాకు ఇక్కడ ఇక్కడ నా గుండెల్లో నొప్పి కలిగింది. అతను నీ చేయి పట్టుకున్నప్పుడు, నిన్ను తాకినప్పుడు. నువ్వు నా దానివి మాత్రమే అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? అన్నాడు. సృష్టి రుద్ర కళ్లలో పెరుగుతున్న కోపాన్ని చూసి నెమ్మదిగా, మీరు అంది. సృష్టి ఇంకా మాట్లాడుతుండగానే రుద్ర ఆమెకు చేయి చూపి ఆగపోవాలని సంకేతం ఇస్తూ, ఒక్క మాట కూడా కాదు. నాకు నీ నోటి నుండి ఆ అభిమన్యు పొగడ్తలు వినాలని లేదు. మొత్తం మూడ్ ఖరాబు చేశావు నువ్వు అన్నాడు. ఇది చెబుతూ రుద్ర సృష్టిని తన నుండి దూరం చేసి ఆ తర్వాత అక్కడి నుండి బాల్కనీ వైపు వెళ్లడం మొదలుపెట్టాడు. సృష్టి త్వరగా వెళ్లి అతని చేయి పట్టుకుని, ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అని అడిగింది. అప్పుడు రుద్ర ఆమెను చికాకుగా, నీకెందుకు తేడా పడుతుంది? నీకు నేను తప్ప అందరూ నచ్చుతారు. ఒక్క నేనే నీకు నచ్చును అన్నాడు. సృష్టి అతని మాట విని నెమ్మదిగా, ఎందుకు అలా అంటున్నారు మీరు? నేను కేవలం అంది. అప్పుడు రుద్ర ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తూ, నువ్వు కేవలం నాకు చెబుతున్నావు, అతను నిన్ను తాకినందుకు నీకు ఎలాంటి తేడా పడలేదని. నీకు అప్పుడు తేడా పడేది ఏదైనా అమ్మాయి నాతో ఉంటే. అప్పుడే రుద్ర మళ్లీ తన తల ఊపుతూ, లేదు, నేను ఏ అమ్మాయితో కనిపించినా కూడా నీకు ఎలాంటి తేడా పడదు, ఎందుకంటే నీకు నాపై ప్రేమ లేదు కదా. కాబట్టి నువ్వు ఎందుకు అసూయపడతావు? నేను కూడా ఎంత పిచ్చివాడినో కదా. నీకు అతను తాకడం నచ్చింది, మరియు ఇక్కడ మన పెళ్లి జరిగ రెండు నెలలు అయింది, కాని నేను తాకడం నీకు ఎప్పుడూ నచ్చలేదు అన్నాడు. ఇది చెబుతూ రుద్ర మళ్లీ తన చేయి విడిపించుకుని వెళ్లడానికి ప్రయత్నించాడు. అప్పుడు సృష్టి వెనుక నుండి అతని మెడను కౌగిలించుకుని అతన్ని గట్టిగా పట్టుకుంది. ఆమె నెమ్మదిగా, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నన్ను సందేహిస్తున్నారు అంది.
సృష్టి ఇప్పుడు తన చెప్పిన మాటలకు పశ్చాత్తాపపడుతోంది. చివరికి ఆమె రుద్ర ముందు అభిమన్యును ఎందుకు పొగడింది? అదే సమయంలో రుద్ర ఇప్పుడు ఆమె వైపు తిరిగాడు మరియు అతను సృష్టిని తన గొంతు నుండి విడిపించి, ప్రేమించకపోతే భరిస్తాను, ఎందుకంటే నా ప్రేమ మన ఇద్దరికీ చాలు. కాని మోసం చేస్తే భరించలేను. నా చుట్టూ అబద్ధాలు చూసి చూసి అలసిపోయాను అన్నాడు. సృష్టి రుద్ర మాట విని అతన్ని కౌగిలించుకుని, నమ్మండి, నేను ఎప్పుడూ మోసం చేయను అంది. ఆమె మాట విని రుద్ర తన కళ్ళు మూసుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత అతను సృష్టి నుండి దూరమై ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె ముఖం మొత్తాన్ని ముద్దు పెట్టుకున్నాడు. సృష్టి ఈ మధ్యలో తన కళ్ళు మూసుకునే ఉంది. అప్పుడే రుద్ర తన బలమైన పెదవులను ఆమె మృదువైన పెదవులతో జోడించాడు. అతను తన్ను తాను శాంతపరుచుకోవాలనుకున్నాడు. కోపం కారణంగా వేగంగా కొట్టుకుంటున్న తన శ్వాసపై నియంత్రణ పొందాలనుకున్నాడు. అతను సృష్టితో, నాకు ఎప్పుడూ దూరంగా ఉండటానికి ప్రయత్నించకు, లేదంటే నేను ఏం చేస్తానో నాకు కూడా తెలియదు అన్నాడు. సృష్టి తన కళ్ళు తెరిచింది. రుద్రాని చూసి అతను ఆమెకు చాలా దగ్గరగా ఉన్నాడు. ఆమె రుద్రాతో ఏదో చెప్పాలనుకుంది. అప్పుడే రుద్ర ఆమె క్రింది పెదవిని తన పెదవులతో పట్టుకుని ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. సృష్టి వణుకుతున్న చేతులతో రుద్ర షర్ట్ చేతిని తన పెడికిలిలో నింపుకుంది. కొద్దిసేపటి తర్వాత రుద్ర ఇప్పుడు ఆమె మెడను ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు సృష్టి అతన్ని తోసివేస్తూ, ఇదేం చేస్తున్నారు మీరు? ఇదంతా సరికాదు అంది. రుద్ర సృష్టిని పట్టుకుని వెనుక నుండి తన ఛాతీకి అణిచి పెట్టుకుని, ఎందుకు సరికాదు? నిన్ను ప్రేమించాలని అనుకుంటున్నాను అన్నాడు. సృష్టి తన కొట్టుకుంటున్న గుండెను అదుపు చేసుకుంటూ, ఈరోజు మీరు ఎందుకు అంత ఆత్రంగా ఉన్నారు? అంది. రుద్ర సృష్టి గౌనును విప్పుతూ, అవును, నేను ఆత్రంగా ఉన్నాను. నిన్ను నా ప్రేమ రంగులో ముంచాలని అనుకుంటున్నాను. ఇందులో తప్పేముంది? మనమిద్దరం భార్యాభర్తలం. నీ నుండి చాలా దూరం ఉండిపోయాను. ఇకపై వద్దు అన్నాడు. సృష్టి ఇప్పుడు అతని నుండి దూరం అవడానికి ప్రయత్నిస్తూ, ఇది మన ఇల్లు కాదు. ఇక్కడ ఇదంతా చేయడం సరికాదు అంది. రుద్ర ఆమె మాట విని ఆమె మెడను ముద్దు పెట్టుకుంటూ, మనం కలిసి ఉన్నాం కదా, ఇది చాలదా అన్నాడు. రుద్ర మళ్లీ ఒకసారి సృష్టిని తన ఒడిలోకి ఎత్తుకున్నాడు మరియు ఆమెను మంచం వరకు తీసుకువచ్చాడు. అదే సమయంలో సృష్టి ఇప్పుడు తన కళ్ళు మూసుకుంది. రుద్ర తాకడం వలన ఆమెకు ఒక విభిన్నమైన అనుభూతి కలుగుతోంది. ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఆమెకు అతని తాకడం ఎందుకు నచ్చుతోంది? కొద్దిసేపటి క్రితం రుద్ర గురించి ఆమె ఎలా ఆలోచిస్తోంది? అతను చాలా చెడ్డవాడు, అతను అలా, అతను ఇలా, మరియు ఇంకేదేదో.
సృష్టి మనసులోనే తనతో తాను పోరాడుతోంది. చివరికి అతను ఆమె భర్త, ఎంతకాలం ఆమె తన భర్తను దగ్గరికి రాకుండా ఆపగలదు? కాని నిజం ఏమిటంటే ఆమె కూడా తన భర్తపై తన ప్రేమను కురిపించాలని అనుకుంది. అప్పుడు పాత జ్ఞాపకాలు ఆమె మనసును పాడుచేశాయి. రుద్ర సృష్టిని మంచంపై పడుకోబెట్టాడు. అప్పుడే సృష్టి త్వరగా లేచి, నన్ను తాకడానికి నేను మీకు హక్కు ఇవ్వలేదు. అందుకే దయచేసి బలవంతం చేయకండి అంది. రుద్ర సృష్టిపై వంగాడు, ఎందుకంటే ఆమె మాటలు విని అతను సృష్టిపై మరింత వంగాడు మరియు ఆమె పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకుంటూ, నాకు హక్కు ఉంది. బలవంతం కాదు, నిన్ను ప్రేమించాలని అనుకుంటున్నాను. ఈరోజు రుద్ర కొంచెం మత్తులో ఉండటం వలన తన కోరికలపై నియంత్రణ సాధించలేకపోతున్నాడు. చివరికి ఆమె అతని భార్య. అతని మనసులో కూడా సృష్టి పట్ల కొన్ని కోరికలు ఉన్నాయి. ఆమె అందం అతన్ని పిచ్చివాడిని చేసింది. ఆమె పొడవాటి నల్లటి జుట్టు ఆమె నడుము వరకు వస్తుంది. దాని సువాసన అతన్ని మైమరిపించేలా చేస్తోంది. ఈరోజు ఇంత విరహం భరించిన తర్వాత అతను ఆమెను ప్రేమించాలని అనుకున్నాడు. సృష్టి కూడా ఇప్పుడు అతని మాటలు విని మౌనంగా ఉండిపోయింది. ఆమె మౌనంగా ఉండటం చూసి రుద్ర ముందుకు వంగి ఆమె తలని ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత గుసగుసగా, నిన్ను చాలా ప్రేమించాలని అనుకుంటున్నాను. నా మాట అర్థం చేసుకుంటున్నావు కదా అన్నాడు. ఇప్పుడు తదుపరి కథను చదవడానికి చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.